మొదటివాడును కడపటి వాడునైండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, ఆయన ఆది, ఆయన అంతం, ఆయన పునరుద్ధానుడు. ప్రియులారా, దేవుని నామానికి స్తోత్రం అండి. చనిపోయి మరలా తిరిగి లేచిన వారు ప్రపంచంలో ఎవరున్నారండి? మీరు ఒక్కరిని చెప్పండి ప్రియులారా. మీరు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా సమాధులు సమాధులుగానే ఉన్నాయి. తెరువబడిన సమాధి ప్రపంచంలో ఒకే ఒక సమాధి. ఆ సమాధి నా ప్రభువుది, మీ ప్రభువుది, మన ప్రభువుది. పునరుద్ధానుడు చెప్పు సంగతులేమనగా, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును. అవును అమ్మా, నువ్వు శ్రమలు పొందుతున్నావు కదూ. భర్త మూలంగా శ్రమలు పొందుతున్నావా? భార్య మూలంగా శ్రమలు పొందుతున్నావా? ఆర్థికంగా శ్రమలు పొందుతున్నావా? నీ యొక్క జీవితంలో ఇరుగు పొరుగు వాళ్ళ శ్రమలు పొందుతున్నావా? నీ ఉద్యోగంలో శ్రమలు పొందుతున్నావా? నీవు ఏ శ్రమల గుండా వెళుతున్నావో నాకు తెలియదు, కానీ ఆదరణకరమైన మాట ఏమిటనగా, అమ్మా బాబు, నీ శ్రమలు నేను ఎరుగుదును. దేవుని నామానికి స్తోత్రం. మన శ్రమలను ఎరిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన సర్వ సృష్టికర్త. ఆయనకు తెలియకుండా నీ జీవితంలో ఏ శ్రమ రాదు అనే సత్యాన్ని నీవు గమనించాలి. పర్వతములు తత్తరిల్లిన, మెట్టలు తొలగిపోయిన నా కృప నిన్ను విడిచిపోదు అని వాగ్దానం చేసిన ఆ ప్రియ ప్రభు రొమ్ము మీద ఆనుకొనుమని ప్రభు పేరట మనవి చేస్తున్నాడు. పర్వతములు తత్తరిల్లే శ్రమలు, కొండలు తొలగిపోయే శ్రమలు నీ యొక్క జీవితంలో వచ్చినప్పుడు కూడా విడిచిపోని శాశ్వతమైన కృప అమ్మ బాబు నీతో ఉంటుంది అనే సత్యాన్ని నీవు గ్రహించాలని ప్రభు పేట నేను మనవి చేస్తున్నా. నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును. దరిద్రత అనే మాట ఇంగ్లీష్లో పవర్టీ అని ఉంది, పేదరికం కదూ. ఎంతమంది పేదవారు అండి. నా మటుకు నేను ప్రియులరా కడు పేదరికంలో నేను పుట్టి పెరిగాను. పేదరికం అంటే నాకు తెలుసు అండి. నా చదువంతా పేదరికంలో జరిగింది ప్రియులరా. కనుక ఈరోజు తింటే మరుక్షణం రాత్రికి ఉంటుందో ఉండదో తెలియని పేదరికం నేను పెరిగాను అండి. ప్రియ ప్రభు అంటున్నాడు, నీ పేదరికాన్ని నేను ఎరుగుదును. ఈ దినాల్లో చాలామంది బోధ చేస్తూ ఉన్నారు, ప్రాస్పరిటీ గాస్పల్ అని ఒకటి వచ్చేసింది అండి. అంటే దేవునికి ఇవ్వండి, దేవుడు మిమ్మల్ని ఎంతగానో దీవిస్తాడు అని చెప్పి కనుక చాలామంది ఈ ఆశీర్వాదపు బోధలే చేస్తూ ఉన్నారు. కానీ దేవుని వాక్యం సెలవిచ్చేది ఏమిటనగా, నీ పేదరికాన్ని నేను ఎరుగుదును, నీ దరిద్రతను నేను ఎరుగుదును. బైబిల్లో మనం చూసుకుంటే ప్రియులరా, మోషే తన యొక్క జీవితంలో ఫరో కుమార్తె యొక్క కుమారుణ్ణి అనిపించుకోగలిగిన మోషే గారు దరిద్రుడిగా జీవించాడు అండి. కాబట్టి మన యొక్క జీవితాల్లో దారిద్రత అది శాపం కాదు, దారిద్రత ఆశీర్వాదం అని భావించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. లాజరు ధనవంతుని యొక్క ఉపమానం మనం చూసినట్లయితే లాజరును గూర్చి వ్రాయబడిన మాట వెనుక లాజరు దరిద్రుడు అని బైబిల్లో వ్రాయబడి ఉంది. లాజరు దరిద్రుడైన లాజరు చనిపోయాడు, ధనవంతుడైన అతడు చనిపోయాడు. చూసినట్లయితే లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి పరదేశు వెళ్ళాడు. దరిద్రత పరలోకానికి అడ్డు కాదు. నీ దరిద్రత నీ పేదరికాన్ని నేను ఎరుగుదును. ఇంకొక మాట చెప్పనా నేను?
మనము పేదవారము, బాధపడవద్దు. మన కొరకు ధనవంతుడైన దేవుడు పేదవాడయ్యాడు. నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి. లోకరక్షకుడు సృష్టికర్త యేసయ్య తలవాల్చుకున్నట్టు కూడా స్థలము లేని వానిగా పేదరికాన్ని ఆయన భరించాడు. నీ దరిద్రతను నేను ఎరుగుదును. అంత మాత్రమే కాదు, తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వల్ల నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును కదూ. ఈ దినాల్లో విశ్వాసులను హింసించేది, విశ్వాసులను దూషించేది లోకస్తులు కాదు అండి. దయచేసి ఈ మాట మీరు గమనించాలి. ఎవరు అనగా విశ్వాసులు, విశ్వాసులకు శత్రువులు. ఎవడు పెట్టాడరా కంట్లో పుల్ల అని అంటే ఇంట్లో వాడే పెట్టాడు కంట్లో పుల్ల అంటారు. బయట నుంచి వచ్చేవాళ్ళు కాదు మనల్ని విమర్శించేది. మనల్ని విమర్శించేది మన వాళ్ళే విమర్శిస్తున్నారు. విశ్వాసులు విశ్వాసులనే విమర్శించుకుంటున్నారు. ఎంత విచారం అండి. ఒక సంఘానికి వెళ్తున్న వారు ఇంకొక సంఘానికి వెళ్తున్న వారితో మాట్లాడటం లేదు. ఒక సంఘ సేవకుడు ఇంకొక సంఘ సేవకుడిని చూస్తే ముఖం తిప్పుకుంటాడు. యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. ఎంత మెంటల్ టెన్షన్ అండి ఈ దినాల్లో. ప్రియులారా, దేవునికి సేవలో ఉన్నాము అనే మాట కానీ చాటున ఎన్ని విషయాలు మాట్లాడతారు. చాలా విచారమైన సంగతి. స్ముర్న సంఘం ఇటువంటి అనుభవాలు గుండా వెళ్ళిన సంఘం అని అంటూ ప్రభువారు చెప్పింది ఏమిటనగా, నీవు పొందబోవు శ్రమలకు భయపడకము. దేవుని నామానికి ఫియర్ not. దేవుని నామానికి స్తోత్రం. Fear not. ఓ సంగమా, నీవు భయపడవద్దు. ఇవి కొన్ని దినాలే. 10 దినముల మట్టుకి శ్రమ కలుగును. 11 కాదు, 9 కాదు, 10 దినముల మట్టుకి శ్రమ కలుగును. 10 దినములు అనే మాట మనం దీర్ఘంగా ఆలోచించినట్లయితే చాలా వ్యాఖ్యానాలు ఉన్నాయి ఈ మాట మీద. నా యొక్క ఉద్దేశం ఏమిటి అనగా, 10 దినముల మట్టుకు శ్రమ కలుగును అనగా ఈ శ్రమలు కొద్ది కాలమే. 10 అనే మాట పరీక్షా సంఖ్య అని నేను చెప్పాను కదూ. ఆ యొక్క కొలువులో దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మాంసాహారం తినండి, లేక త్రాగుడు త్రాగండి, మీరు మంచిగా ఉండాలి అని అధిపతులు చెప్పినప్పుడు ఆ యవనస్తులు ఏమన్నారు అనగా, 10 దినములు మమ్మల్ని పరీక్షించండి, మేము మాంసాహారం ముట్టం, మేము త్రాగుడు త్రాగం, శాకాహారం తింటాం అని చెప్పి 10 దినములు మమ్మల్ని పరీక్షించండి. 10 అనే సంఖ్య పరీక్షకు గుర్తు. 10 దినములు శ్రమ కలుగును, కానీ వాక్య వాగ్దానం ఏమిటనగా, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ప్రియులరా, దేవుని నామానికి స్తోత్రం.